అమ్మ ఏం పేరు?
పద్మ.
పద్మ. ఏ ఊరు?
తన్నూరు.
తన్నూరా? ఏం పని చేస్తావు?
మిషన్ కుడతా.
మిస్ టైలరా? ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు.
ఇద్దరు కొడుకులు. ఏం చదువుతాళ్ళు?
ఈ పొలపరం మీద సూపర్వైజర్.
సూపర్వైజర్గా చేస్తాళ్ళు. ఓకే తల్లి, ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నావు?
ఎవరు మంచిగా చేస్తే వాళ్ళకే వేస్తాం మరి.
అదా ఎవరు మంచిగా చేసినట్టు కనబడుతుంది?
ఎవరంటే ఇప్పుడు ఏమని చెప్తాం, గెలిచినాక ముచ్చటంటారు.
అంటే ఇప్పటివరకు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కొన్ని నెలలు అవుతుంది కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఎట్లా అనిపిస్తుంది? ఏమో ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు ఇండ్లు మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు ఇస్తామని ఇయ్యలే, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఇస్తే ఇస్తారు.
కాంగ్రెస్కి వేద్దాం అనుకుంటాను. కాంగ్రెస్కి వేద్దాం అనుకుంటున్నావు క్లియర్గా?
ఆ. మరి ఇండ్లు ఇస్తే ఏదైనా.
ఓకే ఓకే. ఇల్లు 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 ఇవ్వాలి.
ఆ.
ఇల్లు లేదా నీకు?
ఉన్నది ఒకటి కానీ ఇంకో కొడుకు కావద్దా?
ఇంకో కొడుకు కావాలి.
ఆ.
మరి మొదటి కొడుకు బీఆర్ఎస్లో ఇచ్చిందా ఇల్లు?
మా
నీ పేరు మీద వచ్చింది ఇల్లు, కేసీఆర్ ఇల్లు వచ్చింది.
ఆ. లేదు, ఇందిరమ్మ ఇల్లే.
ఇందిరమ్మ ఇల్లేనా? అప్పుడు వచ్చిన ఇందిరమ్మ ఇల్లు ఈ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు కూడా ఇల్లు ఇయ్యలే నీకు.
అప్ప ఇయ్యలే.
మరి ఈసారి మళ్ళా కాంగ్రెస్కి ఇచ్చి మళ్ళీ ఒక ఇల్లు తీసుకుందాం అనుకుంటున్నావు.
ఆ.
ఓకే సరే తల్లి.